ఇప్పుడు మొత్తం టీం ఆల్అవుట్ అయ్యే స్థితిలో ఉంది. చూడు, ఇతను ఒక్కడే మ్యాచ్ గెలిపిస్తాడు.
చూడు, అతను ఒక్కడే మ్యాచ్ గెలిపిస్తాడు.
కష్టం అనిపిస్తుంది.
బెట్టేద్దామా?
ఎటాకా లేదా డిఫెన్సా చూద్దాం ఏం డిసైడ్ చేస్తారో. ఆ ఐదు ప్లేయర్లు అవుట్.
చూసావా, నమ్మకమైన ప్లేయర్ విషయం వేరేలా ఉంటుంది. కేవలం ఒక్కడే చాలు.
అరే సుధాకర్ గారు, అబ్బా మస్తు తయారయ్యారు. ఏంటి విశేషం?
అవును, మిర్చి పెట్టాను. తామర పురుగు కోసం ఒకటి, నల్లుల కోసం ఒకటి, మరియు తెల్లదోమ కోసం ఇంకోటి.
ఇన్నెందుకు?
చేయాల్సిందే, వేరే ఏ దారి లేదు.
మరి వాటి మిశ్రమాలు?
తామర పురుగుల కోసం ఎకరానికి ఒక లీటరు, నల్లుల కోసం ఎకరానికి ఐదు వందల మిల్లీలీటర్లు, మరి తెల్లదోమలకి ఎనిమిది వందల మిల్లీలీటర్లు.
మరి వీటిని స్ప్రే చేయడానికి ఇంతమంది జనాలు, చాలా సమయం పడుతుంది కదా.
చెయ్యాల్సిందే, వేరే ఏ దారి లేదు.
మనమేం చేయగలమా? డిసైడ్ చేయగలం. డిసైడ్ కేవలం ఈ ఒక్క మిశ్రమం తామర పురుగులు, నల్లులు, తెల్లదోమ వంటి రసం పీల్చే కీటకాలను తొలగిస్తుంది. దీని కారణంగా మొక్కలు పూర్తిగా ఆరోగ్యంగా ఉంటాయి మరియు ఎక్కువ కాలం పాటు నియంత్రణ లభిస్తుంది.
అంటే దీని అర్థం ఒక్కటి చాలా.
బెట్ట ధానుకావారి డిసైడ్ ఒక్కటే చాలు.